ఇన్ని ఐటమ్స్ పెడితే ముందు దేని నుంచి స్టార్ట్ చేయాలో కూడా తెలీదు. ఫ్లేవర్ ఉంది, అద్దరిపోయింది. అండ్ వేడి వేడిగా ఆ చిట్టి ముత్యాల రైస్ తింటుంటే టేస్ట్ చాలా బాగుంది. నిజం చెప్పాలంటే తాగుతున్న వాళ్ళకి మంచిగా బాగుంటుంది ఇది. పీతను చూస్తేనే మామూలుగా ఉండదు నాకు ఆ పీత ఫ్లేవరు. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ సాంబార్ రైస్. ఆహా, చూసారా వేడి వేడి పొగలు. నిజం చెప్పాలంటే గుళ్ళో పులిహోర ఇస్తారు కదా, అది నేను రెండోసారి ఎలా ఎంచుకుంటామో నాకు మళ్ళీ మళ్ళీ ఎంచుకోవాలనిపిస్తుంది. హాయ్, హలో, నమస్తే, welcome to Aadhan food and travel. ఈరోజు మనం ఎక్కడికి వచ్చేసాము అని అంటే KPHB Gokul plots exact PRAJAY apartments ఆపోజిట్లో ఉన్న coastal flavours. And ఈ coastal flavours ఈరోజు నేను ఏ ఫుడ్ ట్రై చేయబోతున్నాను అండ్ వీళ్ళ దగ్గర ఏ కైండ్ ఆఫ్ ఫుడ్ అవైలబుల్గా ఉంది అనేది ఈ వీడియోలో మొత్తం చూసేద్దరు. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేద్దాం, వచ్చేసేయండి. coastal flavours మెనూలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చెప్పే కంటే ముందు వీళ్ళు అమలాపురం వాళ్ళు అంటండి. సో మా గోదావరి వాళ్ళే. సో గోదావరి వాళ్ళు వంటకాలు అద్దిరిపోతాయి. అండ్ అసలు ఈ మెనూలో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో కూడా చూద్దాము. Chicken curry, chicken fry, chicken liver fry, layer chicken fry, mutton curry, mutton fry, prawns curry, prawns fry, నాటుకోడి కర్రీ, పందెం పుంజు curry, crab curry, crab fry, బొమ్మిడేలు పులుసు, కట్టెపరగల పులుసు, స్మాల్ ఎగ్స్ ఫ్రై అంటే unlaid eggs, dry prawns with eggs curry, fish curry, fish fry, egg curry, fried egg. అబ్బో, నాన్ వెజ్లో లేని ఐటమ్ అంటే ఇక్కడ లేదు, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అలానే నాన్ వెజ్ మాత్రమే కాదు, ఇక్కడ వెజ్ కూడా ఉన్నాయి. రోటు పచ్చడి, పప్పు. అండ్ ఇది వచ్చేసి మీల్స్ అన్నమాట. సో మీల్స్లో మీకు అన్ని రకాల ఐటమ్స్ లైక్ ఎలా అంటే పచ్చడి, కర్రీ, పప్పు, సాంబార్, అప్పడాలు, ఇలా అన్నీ ఉంటాయన్నమాట. మీల్స్లో లేని ఐటమ్ ఉండదు. అండ్ అలానే ఇక్కడ మీరు కర్రీస్ కూడా తీసుకువెళ్ళచ్చు. ఇక్కడ non veg biryanis, veg biryanis, non veg pulaos, veg pulaos, rice items కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సో మంచిగా వచ్చి వెజ్ వాళ్ళు వెజ్ తినచ్చు, నాన్ వెజ్ వాళ్ళు నాన్ వెజ్ తినచ్చు. అండ్ నాకు వెజ్ పులావ్స్లో బాగా నచ్చింది ఏంటంటే వీళ్ళ దగ్గర పనసు ముక్కల పులావ్ అంట. ఎప్పుడో చాలా రోజుల క్రిందట తిన్నాను, లాగిద్దాం. నేనైతే మీల్స్ చెప్పాను ఫస్ట్. సో ఈ మీల్స్లో ఒకటైతే ఉంది ఏంటంటే ప్రతిరోజు ఇక్కడ మీకు ఏంటంటే ఈ మీల్స్లో ఉన్న కర్రీస్ కానీ ఫ్రైస్ కానీ ఏదైతే ఉన్నాయో అవి చేంజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈరోజు ఫ్లేవర్డ్ రైస్లో పులిహోర ఇచ్చారు. సో మీకు రేపు వస్తే పులిహోర కాకుండా వేరే ఫ్లేవర్ రైస్ ఉండొచ్చు. సో అలా ఒక్కొక్క రోజు, అంటే ఒక్కొక్క రోజు కూడా కాదు, పూట పూటకి చేంజ్ అవుతుందంట. సో ఫస్ట్ పులిహోర, పులుపు ఎక్కువ లేదు, సమానంగా ఉంది. నిజం చెప్పాలంటే గుళ్ళో పులిహోర ఇస్తారు కదా, అది నేను రెండోసారి ఎలా ఎంచుకుంటామో నాకు మళ్ళీ మళ్ళీ ఎంచుకోవాలనిపిస్తుంది. టేస్టీగా ఉంది పులిహోర. సో నెక్స్ట్ రోటు పచ్చడి. రోటు పచ్చడి మాత్రం ఉంది, మామూలుగా లేదు. నెక్స్ట్ పప్పు. పప్పు బాగుంది, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు కర్రీ. జనరల్గా ఇంట్లో చామగడ్డ కర్రీ చేస్తే బాగా సెల్ చేసేది మనమే. నెక్స్ట్ మజ్జిగ పులుసు. ఆహా, భలే చిక్కగా ఉంది. జనరల్గా మజ్జిగ పులుసులోకి అయితే నాకు బాగా నచ్చేది పొటాటో ఫ్రై. మరి మీకేం బాగా నచ్చుతుంది కమెంట్ చేయండి. చాలా కమ్మగా ఉంది పెరుగు. సాంబార్ నాకు ఇప్పటివరకు టేస్ట్ చేసిన వాటిల్లో బాగా నచ్చింది మాత్రం రోటు పచ్చడి పప్పు. అదిరిపోయింది టేస్ట్. సైడ్ అప్పడాలు కూడా ఇచ్చారు.
మీల్స్లో మాత్రం చాలా బాగుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడున్న మీల్స్లో మీకు మంచిగా ఒక ఫ్లేవర్డ్ రైస్, రోటి పచ్చడి, పప్పు, 2 కర్రీస్, ఒక ఫ్రై, సాంబార్, మజ్జిగ పులుసు, రసం, పెరుగు ఇవన్నీ వస్తాయి. అండ్ పూట పూటకి అంటే మధ్యాహ్నం మీరు ఒక ఐటమ్స్ తింటే సేమ్ ఐటమ్స్ అంటే సేమ్ మీల్స్లో ఉన్న ఐటమ్స్ మళ్ళీ మీకు నైట్ ఉండవు. సో చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఫ్లేవర్డ్ రైస్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ పులిహోర ఉంటే నైట్కి ఇంకొకటి ఉంటుంది. సో మంచిగా వచ్చి ట్రై చేయొచ్చు. నాకు మాత్రం వెజ్ బాగా నచ్చింది. సో నాన్ వెజ్ కూడా ట్రై చేద్దాం. సో ఇప్పుడు నేను ట్రై చేయబోతున్న ఐటమ్ వచ్చేసి స్టార్టర్స్ అనమాట. సో ఈ స్టార్టర్స్తో పాటు ఒక చికెన్ కార్న్ సూప్ కూడా ఇచ్చారు. ఆహా, భలే ఉంది. అండ్ ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ఇప్పటి వరకు నేను కార్న్ సూప్ ట్రై చేశాను, కానీ ఎక్కడ చికెన్ కార్న్ సూప్ అయితే ట్రై చేయలేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. భలే ఉందండి, సూపర్ ఉంది. అండ్ ఈ స్టార్టర్స్ ఏమేమిటి అంటే లూజ్ ప్రాన్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి kaju chicken, chicken drum stick. ఇవి నాన్ వెజ్ స్టార్టర్స్ అయితే. అండ్ ఇది వచ్చేసి veg starter, chilli paneer. So first veg నుంచి స్టార్ట్ చేద్దాం. చిల్లీ పన్నీర్, మంచిగా ఒక పన్నీర్ పీసు, ఒక క్యాప్సికము, ఒక ఆనియన్, పన్నీర్, చిల్లీ పన్నీర్ అనమాట. ట్రై చేద్దాం. అంతా పర్ఫెక్ట్గా ఉంది, బాగా కుక్ అయింది. అండ్ పన్నీర్ కూడా జనరల్గా ఎక్కడైనా తింటే కొంచెం పన్నీర్ హార్డ్గా ఉంటుంది, బట్ ఇక్కడ అలా లేదు, పన్నీర్ చాలా స్మూత్గా ఉంది. లూజ్ ప్రాన్స్, ఈ లూజ్ ప్రాన్స్ తినే కన్నా ముందు మీకు ఒకటి చెప్పాలి, ఇవి ఎంత తాజాగా ఉన్నాయి అనేది మనం తింటే చెప్పచ్చు. నిజంగా టేస్ట్ మాత్రం ఇక్కడ నేను విన్నది ఏంటంటే ఇక్కడ నాన్ వెజ్ సీ ఫుడ్ ఏదైనా సరే చాలా టేస్టీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ సీ ఫుడ్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క చోటు నుంచి తెప్పిస్తారంట, చెరువుల్లో అస్సలు వాడరంట, అందుకని కొంచెం ఇంత టేస్ట్ ఉంది. కాజు చికెన్ టేస్ట్ చాలా బాగుంది. నిజం చెప్పాలంటే తాగుతున్న వాళ్ళకి మంచిగా బాగుంటుంది ఇది. So next chicken. And trust me, taste మాత్రం అమేజింగ్ ఉంది. ఎంతైనా మా గోదావరి వాళ్ళు కదా, మామూలుగా ఉండదు. బాగుంది. ఇవి స్టార్టర్స్ అనమాట. ఇంకా చైనీస్ ఐటమ్స్, ఫ్రైడ్ రైసెస్ అలాంటివి కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా పులావ్స్లోకి వెళ్ళిపోదాం. ప్రాన్ చికెన్ పులావ్ ఫ్లేవర్ ఉంది, అద్దరిపోయింది. అండ్ వేడి వేడిగా ఆ చిట్టి ముత్యాల రైస్ తింటుంటే ఎవరైతే చిట్టి ముత్యాల రైస్ ఫ్యాన్స్ ఉంటారో కంపల్సరీ coastal flavours విజిట్ చేయండి, డెఫినెట్లీ మీకు నచ్చుద్ది. చాలా బాగుంది. నెక్స్ట్ చిట్టి ముత్యాల మిక్స్డ్ పులావ్. ఇది వచ్చేసి కీమా ప్రాన్ పులావ్, బాగుంది. ఇది వచ్చేసి దుప్పుడు పులావ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి చికెన్ సాంబార్ రైస్. ఆహా, చూసారా వేడి వేడి పొగలు ఎలా వస్తున్నాయో, చాలా కమ్మగా ఉంది. జనరల్గా బయట చాలా సాంబార్ రైస్లు తినుంటాం, కానీ ఈ చికెన్ సాంబార్ రైస్ అనేది చాలా బాగుంది. సో ఎన్ని ఐటమ్స్ తిన్నా లాస్ట్లో కర్డ్ రైస్ తినలేనిదే మనశ్శాంతిగా ఉండదు. సో ఇక్కడ కర్డ్ రైస్ కూడా ఉంది. అండ్ that చాలా కలర్ఫుల్గా ఉంది. పైన మంచిగా దానిమ్మ గింజలు, పోపు అండ్ కాజు ఇవన్నీ వేసి ఇచ్చారు. కమ్మగా ఉంది పెరుగు, సూపర్ ఉన్నాయండి. ఇప్పటి వరకు నేను ఏదైతే ట్రై చేశానో అన్ని ఐటమ్స్ బాగున్నాయి. అండ్ ఏదైతే మీల్స్ ఉన్నాయో మీల్స్ కానివ్వండి, స్టార్టర్ కానివ్వండి, అండ్ ఈ పులావ్స్ కానివ్వండి, అన్నీ చాలా బాగున్నాయి. So KPHB Gokul plots PRAJAY apartments near బైనే ఉంటుంది coastal flavours అని. సో రండి, టేస్ట్ చేయండి. అండ్ వీళ్ళు స్విగ్గీ జొమాటోలో కూడా అవైలబుల్గా ఉన్నారు. అండ్ మీరు ఎటువంటి పార్టీ ఆర్డర్స్ అలాంటివి ఏమున్నా మీరు వీళ్ళకి చెప్పచ్చు. సో మంచిగా మీకు డెలివర్ చేస్తారు ఫుడ్ అనేది. అండ్ నిజం చెప్తున్నా, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా వచ్చి ట్రై చేయండి. ట్రై చేసి మీరేం ట్రై చేశారో అది మీకు ఎలా అనిపించిందో కూడా మాకు కమెంట్ చేయండి.
సో Hyderabad లో ఉన్న వాళ్ళు కానివ్వచ్చు, లేదంటే వేరే చోట్ల ఉన్న వాళ్ళు కావచ్చు, గోదావరి జిల్లాని విజిట్ చేసేది మాత్రం ఏదైతే ఈ సీ ఫుడ్ ఉందో దాని గురించేనండి. సో గోదావరి వంటకాల్లో సీ ఫుడ్ అనేది చాలా అద్దరిపోద్ది. సో ఈరోజు నా దగ్గరున్న ఐటమ్స్ కూడా సో మీకు గోదావరిలో దొరికే ఏదైతే ఉంటాయో అవన్నీ ఉన్నాయి. సో ఇక్కడున్న ఐటమ్స్ ఏమేమిటో చెప్తాను. ఇది వచ్చేసి పీతలు, క్రాబ్ కర్రీ, బొమ్మిడేలు పులుసు, mutton curry, mutton fry, keema, సేక రొయ్యలు, అన్లేడ్ ఎగ్స్, చిన్న చిన్న గుడ్లు ఉంటాయి కదా అవి. అండ్ ఇది వచ్చేసి చికెన్ మజ్జిగ పులుసు, chicken fry, chicken curry and అలానే నాటుకోడి గుడ్డు ఎండు రొయ్యల కర్రీ అనమాట. సో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో మంచిగా కొంచెం కొంచెం వేసుకొని అన్నీ ట్రై చేసేద్దాము. ఫస్ట్ ఇన్ని ఐటమ్స్ పెడితే ముందు దేని నుంచి స్టార్ట్ చేయాలో కూడా తెలీదు. సో ఫస్ట్ ఫస్ట్ పీతల నుంచి మొదలు పెడదాం. పీతలు తినడం ఒక ఆర్ట్, తినడం అందరికి రాదు. పీత, ఆహా. సో మంచిగా గ్రేవీ వేసుకుందాం. పీతను చూస్తేనే మామూలుగా ఉండదు నాకు. పీత కర్రీ బాగుంది. పీత లెగ్గు నేను తినడం చూసి కొంచెం ఏమనుకోకండి, కానీ పీతలుగా తినాలి కదా. అబ్బా ఆ పీత ఫ్లేవరు, ఆహా. ఎన్ని రోజులైందో పీతలు తిని. పీత చాలా ఫ్రెష్గా ఉంది, టేస్ట్ మాత్రం మామూలుగా లేదు. ఏం రుచికరంగా ఉందండి పీత. ఆహా, భలే ఉంది పీత. నాకు తెలుసు చూస్తున్నా మీకు కూడా బాగా నోరు ఊరుతుంది కదా. ఎవరైతే సీ ఫుడ్ లవర్స్ ఉన్నారో మంచిగా coastal flavours మీరు గూగుల్లో కొట్టినా పూర్తిగా అడ్రస్ వచ్చేస్తుంది. మంచిగా పెట్టుకొని వచ్చేయండి, టేస్ట్ చేయండి. నిజంగా సీ ఫుడ్ లవర్స్ బాగా ఎంజాయ్ చేస్తారు. పీత మాత్రం భలే ఉంది. బొమ్మిడేలు పులుసు, బాగుంది. బొమ్మిడేయ చూసారా, జాగ్రత్తగా లోపలికి వెళ్ళిపోమ్మా. సో ఈరోజు కాబట్టి బొమ్మిడేలు పులుసు పెట్టారు, కానీ జనరల్గా అయితే శ్రీశైలం డ్యామ్ ఫిష్ అయితే ఉంటుంది. సో మంచిగా ఒక పట్టు పట్టచ్చు వచ్చి సీ ఫుడ్ ఎవరైనా సరే. అండ్ ఇవి వచ్చేసి శాఖ రొయ్యలు అనమాట. చూస్తున్న వాళ్ళు అనుకుంటారు ఇదో పట్టు పడుతుందని, నిజంగానే. అండ్ మీరు కూడా మంచిగా టేస్ట్ చేయాలంటే వచ్చేసేయండి కోస్టల్ ఫ్లేవర్స్కి. అదిరిపోయింది. ఇది వచ్చేసి చికెన్ మజ్జిగ పులుసు. జనరల్గా అయితే ఇంట్లో మజ్జిగ పులుసు చేస్తారు, చికెన్ ఫ్రై చేస్తారు, బట్ చికెన్ మజ్జిగ పులుసు తినడం మాత్రం first time. And first chicken try చేయాలి, ఎందుకంటే మజ్జిగ పులుసులో బాగా నాని నాని ఉంది కాబట్టి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది. మంచిగా ఆ చికెన్ కూడా ఆ మజ్జిగ పులుసులో బాగా నాని చూడండి, వావ్ సూపర్ ఉంది. నాటుకోడి గుడ్డు ఎండ్రాయిలు, ఆహా బాగుంది. ఆహా ఎండ్రాయికి ఆ కర్రీలో ఉన్న ఫ్లేవర్ బట్టి అదిరిపోయింది. సూప్స్, స్టార్టర్స్, చైనీస్, మీల్స్, ఇంకా ఈ కర్రీ, సీ ఫుడ్ అన్నీ ట్రై చేస్తాం. మరి స్వీట్ ఎండింగ్ ఇద్దాం కదా, సో ఇంకా డిజర్ట్స్ కూడా ట్రై చేసేద్దాం. సో చూసారు కదా, ఇప్పటి వరకు నేను అన్ని రకాల ఫుడ్ నేను టేస్ట్ చేశాను. సూప్ దగ్గర నుంచి మెయిన్ కోర్స్ వరకు సీ ఫుడ్ అన్నీ ట్రై చేశాను. మరి ఎండింగ్ స్వీట్తో కూడా ట్రై చేయాలి కాబట్టి అండ్ వీళ్ళ దగ్గర ఉన్న sweets bread halwa, apricot delight, so ఇవి కూడా టేస్ట్ చేసేద్దాం. సో బ్రెడ్ హల్వా భలే ఉంది, సూపర్ ఉందండి బ్రెడ్ హల్వా. నెక్స్ట్ అందరికీ మోస్ట్ ఫేవరెట్ అయిన ఆప్రికాట్ డిలైట్.
నేను మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్లీ సాటిస్ఫైడ్. సో మీరు కూడా KPHB Gokul plots exact PRAJAY Apartments ఆపోజిట్లోనే ఉంటుంది coastal flavours అని. మంచిగా రండి. అండ్ మీకు గనక అడ్రస్ తెలియకపోతే మంచిగా గూగుల్లో కూడా coastal flavours అని టైప్ చేసి చూడండి, క్లియర్గా అడ్రస్ వస్తుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కూడా మాకు కమెంట్ చేయండి. అండ్ వీళ్ళు స్విగ్గీ అండ్ జొమాటోలో కూడా అవైలబుల్ ఉంటున్నారు. అండ్ అలానే మీది పార్టీ ఆర్డర్స్ కానీ, like kitty parties, birthday parties or A kind of party అయినా వీళ్ళు క్యాటరింగ్ సర్వీస్ కూడా అందిస్తున్నారు. సో కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ నెంబర్స్ ఉంటాయి. సో మంచిగా కాంటాక్ట్ అవ్వండి అండ్ మీ ఏ పార్టీస్ కైనా మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదా ఈ వీడియో. అండ్ నిజంగా coastal flavours పక్కా గోదావరి స్టైల్ ఫుడ్ అయితే ట్రై చేస్తాను, నాకు బీభత్సంగా నచ్చేసింది. సో మీరు కూడా వచ్చి ట్రై చేయండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ గైస్.